ఏపీలో బీజేపీ జనసేనతో పొత్తు పెట్టుకుని సీట్ల పంపకాలను కూడా పూర్తి చేసేసిన టీడీపీ ఇప్పుడు తమ అభ్యర్థుల రెండో జాబితాను విడుదల చేసేందుకు సిద్ధమవుతోంది. ఇప్పటికే ప్రకటించిన తొలి జాబితాలో పలువురు సీనియర్ల పేర్లు కనిపించలేదు. దీంతో వారంతా ఆందోళనలో ఉన్నారు. ఈ నేపథ్యంలో వారిని పిలిపించి వరుసగా చర్చలు జరిపిన చంద్రబాబు రెండో జాబితాను విడుదల చేసేందుకు సిద్ధమవుతున్నారు.
తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నేడు అభ్యర్థుల రెండో జాబితా విడుదల చేయనున్నారు. తొలి జాబితాలో 94 స్థానాలకు అభ్యర్థులను ప్రకటించిన చంద్రబాబు మలివిడత జాబితాలో 25 మంది పేర్లను ప్రకటించే అవకాశం ఉందని తెలిసింది. ఇప్పటి వరకు పార్లమెంటు సభ్యుల పేర్లను టీడీపీ ప్రకటించలేదు. నేటి జాబితాలో పార్లమెంటు స్థానాలకు అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉంది. తెలుగుదేశం పార్టీ, జనసేన, బీజేపీ కూటమిగా ఏర్పడి ఈ ఎన్నికల్లో పోటీ చేస్తున్న సంగతి తెలిసిందే. మలివిడత జాబితాలో 144 అసెంబ్లీ స్థానాలు, 17 పార్లమెంటు స్థానాల్లో టీడీపీ తమ అభ్యర్థులను బరిలోకి దింపుతోంది. తొలి విడత జాబితాలో చోటు దక్కని ముఖ్య నేతలకు మలి విడత జాబితాలో చోటు దక్కే అవకాశం ఉంది. అయితే ఈరోజు జాబితాలో 27 లేదా 36 మంది అభ్యర్థులను ప్రకటిస్తారని చెబుతున్నారు. 9 అంకె టీడీపీకి సెంటిమెంట్ కావడంతో టీడీపీ నేతలు తలో రకంగా జాబితాలో విడుదలయ్యే సంఖ్యపై చర్చించుకుంటున్నారు. పార్లమెంటు స్థానాల్లో కూడా అభ్యర్థులను ప్రకటించే అవకాశం ఉంది.
అందరం కలిసి సమిష్టి బాధ్యత కింద తీసుకుని సీట్లు రావు, కష్టపడిన వాళ్ళు ఉంటారు. అటు కేంద్రం ఉంది, ఇటు రాష్ట్రం ఉంది, అవకాశాలు ఉంటాయి. కానీ అందరి బాధ్యత మాత్రం రాష్ట్రాన్ని కాపాడాలనే ధ్యేయంతో ముందుకు రావాలి.